ఎడారిలో సెలెయర్లు జూన్ ఒకటి అలసిన వానికి నెమ్మది కలగచేయుడి ఇదే నెమ్మది ఇదే విశ్రాంతి ఎస్యా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండు పన్నెండు వచ్చిన ఎందుకు ఆందోళన చెందుతావు నువ్వు చింతించడం వల్ల ప్రయోజనం ఏంటి నువ్వు ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నావు ఓడ కెప్టెన్ నీకు అధికారం ఇచ్చినా ఆ ఓడను నడిపే శక్తి నీకు లేదు కనీసం తెరచాపను పైకెత్తలేవు అయినా నువ్వు చింతిస్తూనే ఉన్నావు ఓడి నడిపేవాడివి నువ్వు కాదు కదా నెమ్మదిగా ఉండు దేవుడే యజమాని నీ చుట్టూ కనిపిస్తున్న అవంతరాలు అడ్డంకులు చూసి దేవుడు తన సింహాసనం మీద లేడని అనుకుంటున్నావా ఎంతమాత్రము కాదు ఆయన యుద్ధాశ్వాలు వాయువేగంతో దౌడు తీస్తున్నాయి పెనుగాలి తుఫానులా ఆయన రథం వస్తుంది అయితే గుర్రాల కళ్యాలు ఆయన చేతులు ఉన్నాయి తన ఇష్టప్రకారం వాటిని పరిగెత్తిస్తాడు యహోవయస్ సైన్యాలకు అధిపతి నమ్మిక ఉంచి మనసుని కుదరపరుచుకో భయపడకు ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో చెల్లరేగే పేను తుఫానుకి ఎదురై నిలిచింది దేవుడే దేవుడే నీవు కాదు హాయిగా నిద్రపో ఈ రేయి ఇరేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో విర్రవీగే సైతాన దాడుల్ని తిప్పికొట్టేది దేవుడే దేవుడే నీవు కాదు హాయిగా నిద్రపో ఇరేయి ఇరేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమే దేవుని ప్రేమే నీది కాదు హాయిగా నిద్రపో ఇరేయి ఇరేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో అంగలార్చే వాళ్ళని ఓదార్చేది దేవుని రాజ్యమే దేవుని రాజ్యమే నీది కాదు హాయిగా నిద్రపో ఇదే నేను నిన్ను బ్రతిమాలుతున్నాను నిస్పృహకి తావివ్వకు ఇది చాలా ప్రమాదకరమైన శోధన శత్రుపన్నే కుటిలమైన పన్నాగం దుఃఖం అనేది హృదయాన్ని కుంచించి ఎండిపోయేలా చేస్తుంది ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు దుఃఖం అనేది చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి భయంకరమైన రంగుల్లో చూపెడుతుంది నీకున్న తేలికపాటి భారం ఎక్కువ వరువుగా అనిపించేలా చేస్తుంది నీ గురించి దేవుని పథకాలు వాటిని ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు జ్ఞానంతో నిండినవి ప్రైజ్ల